ఒకవైపు ఆక్రమణల తొలగింపు, మరోవైపు ఒక్కసారిగా విరుచుకుపడ్డ రాళ్లవాన. రాజస్థాన్లోని చోము పట్టణం యుద్ధభూమిగా మారింది. ప్రభుత్వ విధుల్లో ఉన్న పోలీసులపైనే దాడి జరగడం, నలుగురు పోలీసులు గాయపడటం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. అసలక్కడ ఏం జరిగింది? ఆక్రమణల తొలగింపు రణరంగంగా ఎందుకు మారింది? పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? పూర్తి వివరాలు ఈ వీడియోలో. డిసెంబర్ 2025. జైపూర్కు కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న చోము పట్టణంలోని కలందరీ మసీదు ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. రోడ్లపై ఉన్న అక్రమ కట్టడాలు, రెయిలింగ్స్ను తొలగించడానికి మునిసిపల్ అధికారులతో కలిసి పోలీసులు వెళ్లారు. అయితే అక్కడ గుమిగూడిన కొందరు వ్యక్తులు పోలీసుల చర్యను అడ్డుకోవడమే కాకుండా ఒక్కసారిగా రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో నలుగురు పోలీసు సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. పోలీసుల చర్య, ఇంటర్నెట్ కట్. పరిస్థితి చెయ్యి దాటిపోవడంతో పోలీసులు రంగంలోకి దిగారు. టియర్ గ్యాస్ ప్రయోగించి, స్వల్ప లాఠీచార్జి చేసి ఆందోళనకారులను చెల్లాచెదురు చేశారు. శాంతి భద్రతలను కాపాడడానికి ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు చేపట్టింది. 1. ఇంటర్నెట్ suspension. పుకార్లు వ్యాపించకుండా ఆ ప్రాంతంలో 24 గంటల పాటు ఇంటర్నెట్ను నిలిపివేశారు. 2. భారీ భద్రత. అదనపు బలగాలతో పట్టణమంతా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. 3. అరెస్టులు. దాడులకు పాల్పడిన పలువురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అధికారుల వివరణ. ఈ ఆపరేషన్ గురించి జైపూర్ వెస్ట్ డీసీపీ హనుమాన్ ప్రసాద్ మీనాగారు స్పష్టత ఇచ్చారు. ఇది ఏ మతానికో లేదా ప్రార్థనా మందిరానికో వ్యతిరేకంగా జరిగిన చర్య కాదు. కేవలం ప్రజాప్రవాణానికి అడ్డుగా ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించడం కోసమే ఈ డ్రైవ్ చేపట్టామని ఆయన స్పష్టం చేశారు. పోలీసులపై దాడి చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. మ్యాటరేంటంటే, ఆక్రమణల తొలగింపు అనేది చట్టపరమైన ప్రక్రియ. అక్కడి ఏవైనా అభ్యంతరాలు ఉంటే చట్టపరంగా పోరాడాలి. కానీ విధుల్లో ఉన్న పోలీసులపై రాళ్లు రువ్వడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఇలాంటి సమయంలో స్థానిక ప్రజలు సంయమనం పాటించడం చాలా అవసరం. తప్పుడు సమాచారాన్ని నమ్మి హింసకు పాల్పడితే నష్టపోయేది సామాన్యులే అని మనం గుర్తుంచుకోవాలి. ప్రస్తుతం చోము పట్టణంలో పరిస్థితి అదుపులో ఉంది. పోలీసులు నిరంతరం నిఘా ఉంచారు. మరి ఇలాంటి ఆక్రమణల తొలగింపు డ్రైవ్స్ సమయంలో గొడవలు జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ప్రభుత్వం మరియు ప్రజల మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉండాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.